జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హిందూ సమాజానికి నమస్కారం. నాది కొత్తపేట గొల్లప్రోలు పదిహేనవ వార్డులో ఇల్లు అండి, హౌస్ అండి. నేను అడ అడపా సుబ్బయ్య నాది, సన్ ఆఫ్ త్రిమూర్తి. ఆ, ఆంజనేయ స్వామి ఏకారాంపల్లి దగ్గర ఆ పక్కింట్లో మా ఇల్లు అండి. మేము రెండు చర్చిలు అక్కడ మమ్మల్ని చాలా ఆరు నెలలుగా చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాయండి. అర్ధరాత్రి మీద ఆడడం, ఒకటి తర్వాత ఒకటి ఇష్టం వచ్చినట్టు అయ్యయ్యో బాధేసి తెచ్చేయడం, పెద్ద పెద్ద బీరీలు లాంటివి. మాకు ఎంత ఇబ్బంది, మన మా పిల్లలు పడుకుంటలేదు.
ఈ సమస్యలు ఈ సమస్యలు కూడా మేము ఆరు నెలలు పెట్టి అధికారులు అందరికీ కూడా చెప్తున్నామండి.
ముసలోళ్ళకి ఈ ఈ సమస్యని అధికారులందరికీ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాం, MRO గారికి కూడా వెళ్ళి మా బాధ తెలుపుకున్నాం అందరికీ. తెలుపుకుంటే మొన్న ఆదివారం.
ఆదివారం నాడు ఆదివారం నాడు ఏడో తారీఖుని మేము మా మేము అందరం కలిపి, హిందూ బంధువులు అందరూ కలిపి, మా వీధిలో వాళ్ళు అందరూ కలిపి ఆ చర్చిని నిరసన తెల- తెలపడం జరిగిందండి. అప్పుడు MRO గారు, ఆర్డీఓ గారు అందరూ వచ్చారండి. వచ్చి పర్మిషన్ లేని చర్చిల్ని తొలగిస్తున్నామని మాకు ఆర్డర్ ఇచ్చారండి. ఆర్డీఓ గారు ఈ తొలగి ఈ రోజు నుంచి ఈ చర్చిని మూసేస్తున్నామని చెప్పారండి. నాలుగు రోజులు తిరగకుండానే మళ్ళా రీఓపెన్ చేసుకుంటున్నారండి వాళ్ళు. ఇది మాకు చాలా అన్యాయం జరిగిందండి. ఈ మళ్ళా రీఓపెన్ ఎందుకు చేయాలని మేము చాలా బాధపడుతున్నామండి. చాలా మమ్మల్ని ఇబ్బంది పడుతున్నారు కూడా వాళ్ళందరూ. ఈ విషయం మీద మేము పద్దెనిమిదో తారీఖున గురువారం నాడు మూడు గంటలకి MRO గారు ఆఫీస్కి వెళ్ళి నిరసన తెలపడానికి మేము అందరూ రెడీగా ఉన్నామండి. హిందూ బంధువులు అందరూ కూడా మా సహకరి సహకరించి మాకు మాతో రావాలండి. అందరూ నిరసన తెలిపి మాకు న్యాయం జరిగేలాగా చూడాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నామండి. ఆడవాళ్ళు, మాతృమూర్తులు అందరూ కూడా మాకు సహకరించి, హిందూ బంధువులు అందరూ ముఖ్యంగా మమ్మల్ని సహ మాకు సహకరించి మాకు తోడుగా రండి. ఈ నిరసన మీకు జయప్రదం చేయండి. మాకు జరిగిన అన్యాయాన్ని గొంతుకుని మమ్మల్ని వినిపించేలా చేయండి. జై శ్రీరామ్.
జై శ్రీ.